ఇంద్రాదేవి ఆలయానికి సమీపంలో మరి ఒకే ఒక్క బోర్ ఉంది. మరి ఆ యొక్క బోర్ వల్ల మరి వారికి నీటి ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. వేలాది మంది మరి యొక్క పుష్యమాసంలో ఇంద్రాదేవి ఆలయానికి వస్తుంటారు. వివిధ ప్రాంతాల నుంచి ఎంతో మంది వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ పూజలు చేస్తూ సహపంక్తి భోజనాలు కూడా చేస్తుంటారు. చెప్పండి అమ్మా, ఇక్కడ నీటి సమస్య ఎట్లా ఉంది?
నీళ్ళంటే ఇక్కడ మాకు సవలత్ లేదు సార్. అంటే ఇక అది నాలి ఉన్నది కదా, నాలి నీళ్ళు వస్తుంది. మురికి కాలువ ఉన్నది, వాసన వస్తుంది. అది బోరింగ్ల దగ్గర వస్తుంది. అక్కడ నీళ్ళ సమస్య ఉన్నది. ఇక పూసు మహన అంటే వస్తామంటే ఇక వేల మందిలో వస్తారు. మరి ఇక్కడ పూజ చేయటానికి వారం రోజులు వస్తున్నారు మా వాళ్ళు మెస్రం వంశులు అందరు. అంటే నీళ్ళు సరిపోదు మాకు ఇక్కడ. మాకు కేస్లాపూర్ వెళ్ళే వరకు నీళ్ళు కావాలి ఇక్కడ. అంటే మేము మెస్రం వంశులు ఇక వారం రోజులు ఇక ఇక్కడ పూజ చేసి వెళ్తాం అటు కెస్లాపూర్కు. సరిపోతలేదు మాకు ఇక్కడ. మా కోసం ఇక ప్రభుత్వం ట్యాంక్ ఏర్పాటు చేయాలి ఇక.
ఇక్కడ వచ్చి పూజలు చేస్తున్నారు, సహపంక్తి భోజనాలు చేస్తున్నారు, వంటలు కూడా చేస్తున్నారు. నీటి సమస్య ఎట్లా ఉంది ఇక్కడ?
ఇక్కడ నీటి సమస్య మాకు బాగా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఒకటే బోర్వెల్ ఉంది కాబట్టి బోరింగ్ కొట్టడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. పూజలు వేల మంది వస్తూ ఉంటారు కాబట్టి సంస్కృతి సంప్రదాయాలతో నడుస్తూ ఉంటుంది. ఇక్కడ వన భోజనాలు ఉంటాయి, వస్తూ పోతూ ఉంటారు ప్రజలు, దేవుళ్ళు, భక్తులు. మేము చాలా దూర దూరాల నుంచి నడుచుకుంటూ వస్తాం. వేల మంది ప్రజలు వస్తారు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది ఇక్కడ కలగకూడదని కోరుకుంటూ వాటర్ ట్యాంక్ పెట్టించాలని కోరుకుంటున్నాం.
మెస్రం వంశీయులు గంగాజలంతో పాదయాత్ర చేపట్టి మరి తిరిగి ప్రయాణంలో ఇంద్రాదేవి ఆలయానికి చేరుకున్నాక వేలాది మంది ఇక్కడికి రావడం జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి మరి ఇంద్రాదేవికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తుంటారు. అయితే ఇక్కడ వారికి నీటి కొరత చాలా ఎక్కువగా ఉంది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఒకే ఒక బోరింగ్ ఉంది. ఈ యొక్క బోరింగ్ తోటే మరి వారి యొక్క అన్ని అవసరాల కోసం ఈ యొక్క బోరింగ్ని ఉపయోగిస్తుంటారు. అయితే ఈ యొక్క బోరింగ్ వల్ల వారికి సరిపోవడం లేదని మెస్రం వంశీయులు కూడా చెప్తున్నారు. అయితే దీనికోసం ప్రత్యేకంగా ప్రభుత్వం ఇక్కడ నీటి సమస్య ఏర్పడకుండా కొంత వారికి తాగునీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసే దిశగానే కృషి చేయాలని అయితే మెస్రం వంశీయులు కూడా చెప్తున్నారు. ఇంద్రవెల్లి నుంచి శైలేందర్, ABP Desam.